అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనిషి శక్తివంతుడు అవటం ఎలా, దేనిని విడిచిపెడితే మనిషి శక్తివంతుడు అవుతాడు, సుఖంగా సంతోషంగా ముందుకెళ్ళగలుగుతాడు, దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ ఉన్నతంగా ఎదగాలనే ఆలోచన, కోరిక ఉండడం అనేది సహజమే. మనలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి కొన్ని శత్రువులు ఏదైతే ఉన్నాయో ఆ శత్రువులను మనం జయించలేక ఆ ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళలేము. మరి ముఖ్యంగా డబ్బు ఒక్కటే సంపాదిస్తేనే మనిషి శక్తివంతుడు అవుతాడని అంటే ప్రతిదాన్ని కూడా డబ్బుతో కూడా మనం సాధించలేం. డబ్బు ఎంతవరకు ఉపయోగపడుతుంది? నీకు ఏదైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చడం వరకు డబ్బు ఉపయోగపడుతుంది, కానీ బాధ వస్తే ఓదార్చేటటువంటిది డబ్బు ఉండదు. కానీ మీకు అనిపించవచ్చు, డబ్బు ఉంటేనే కదా నలుగురు వచ్చి ఓదారుస్తారు అనేటువంటి ఆలోచన కూడా మనకు అనిపించవచ్చు. కానీ డబ్బు ఉన్నంత మాత్రం చేత మనుషులు కూడా ఉండరు. కారణం ఏంటంటే కేవలం డబ్బు కోసం వస్తారు, కానీ ప్రేమ ఆప్యాయతతో దగ్గర అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. అయితే అందుకని డబ్బు కంటే ఏది ఉంటే మనం శక్తివంతులు అవుతాం అనే దాని గురించి మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనిషిలో ఉన్నటువంటి కొన్ని ఎమోషన్స్కి సంబంధించి ఈగో అనేది ఒకటి ఉంటుంది, అహం మనిషికి. ఈ అహం చాలా ప్రమాదకరం. నేనే అనేటువంటి ఆ భావం ఎప్పుడైతే మనిషికి అహం ఉందో తన యొక్క చాలా శక్తివంతుడు అనుకుంటాడు, తనకు అన్నీ తెలుసు అనుకుంటాడు, లేదా తనకు దగ్గర ఉన్నటువంటి అధికారం శాశ్వతం అనుకుంటాడు, లేదా నాకెవరో చెప్పాల్సిన అవసరం లేదు, నేను అన్ని రకాలుగాను ఆలోచించి చేస్తాననేటువంటి ఆలోచన ఉంటుంది. ఏ విధమైనటువంటి ఫీడ్బ్యాక్ ఉండదు. ఏ మనిషికైతే ఈ అహం ఉంటుందో, నేనే అనేటువంటి భావం ఉంటుందో ఆ వ్యక్తి ఖచ్చితంగా పతనం అయిపోతాడు. మనిషి బలవంతుడు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఈ అహాన్ని విడిచిపెట్టాలి. నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావాన్ని విడిచిపెట్టాలి. మనిషి ఎంత ఎదుగుతున్నా ఒదిగి ఉండాలనేటువంటి తత్వంతో ఉండాలి. ఈ అహం ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు ఖచ్చితంగా శక్తివంతులు అవుతారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మరొకటి అత్యాస, అంటే అన్నీ నాకే కావాలనేటువంటి ఆలోచన. ఈ అత్యాస ఒక్క డబ్బు విషయంలోనే కాదు, మిగిలిన విషయాల్లో కాకుండానే నేనే గొప్పవాడిని అనేటువంటి ఇందాక ఏదైతే అహం చెప్పుకున్నామో అలాగే ఈ నాకే పేరు రావాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ అత్యాశకి మనిషి ఎవరైతే పోతాడో ఖచ్చితంగా ఆ వ్యక్తి పతనమైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
సమాజంలో మనిషి బ్రతుకుతూ ఉన్నప్పుడు నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలి అనేటువంటి ఆలోచన ధోరణి మనిషి ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విధమైనటువంటి ఆలోచన ఉంటుందో, అత్యాశకి పోకుండా మనిషి ఎవరైతే ఉంటారో, మనకు ఉన్నది నలుగురికి పంచి తినాలనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళు ఖచ్చితంగా చాలా శక్తివంతులు అవుతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మనిషికి నిరాశ నిస్పృహలు ఎప్పుడు వస్తాయంటే ఆశించినప్పుడు వస్తాయి. మనిషికి ఆశ లేకపోతే మనిషి బ్రతకలేడు, కరెక్టే. కానీ అత్యాశ అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ అవసరం లేదు. నీ శక్తికి సంబంధించి, నీ పనికి సంబంధించి, నీ ప్రయత్నానికి సంబంధించి నువ్వు పొందడం వరకు ఏ విధమైన తప్పు లేదు. కానీ ప్రయత్నానికి మించి మనం ఏదన్నా ఆశిస్తే, శక్తికి మించి ఏదైనా ఆశిస్తే అది అత్యాశ అవుతుంది. అందుకని అత్యాశ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అత్యాశతోనే చాలా సమస్యలు కూడా కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. డబ్బు విషయంలో కానీ, అవినీతి చేయటం విషయంలో కానీ, లేదా ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి అక్రమ సంబంధాల విషయంలో కానీ, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితికి వస్తూ ఉంటుంది. కాబట్టి అత్యాశ అనేది మనం విడిచిపెడితే ఖచ్చితంగా నువ్వు శక్తివంతుడు అవుతావు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మరో ప్రధానమైనది అసూయ. మనిషికి ఓర్వలేనితనం. అంటే ఎదుటి వ్యక్తి ఎవరైనా కొంచెం బాగుంటే, ఎదుటి వ్యక్తి ఎవరైనా కొంచెం తెల్లగా బట్టలు వేసుకుంటే, ఎదుటి వ్యక్తి ఏదైనా కొంచెం తెలివైనటువంటి వ్యక్తి అయితే, తన దగ్గర కొంచెం డబ్బులు ఏమైనా ఉంటే, తనకి ఏదైనా మంచి అవకాశాలు వస్తాయి, వీటన్నిటిని కూడా చూసి ఓర్వలేనితనం అనేది ఒకటి ఉంటుంది. ఇది కూడా మనిషిని నిరంతరం దహించేస్తూ ఉంటుంది, మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటుంది. ఈ అసూయ అనేది ఎట్టి పరిస్థితుల్లో మనిషికి పనికిరాదు. సమాజంలో నువ్వు ఎదగాలి అని అంటే నీతో పాటు ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి. వాళ్ళు ఎదిగితేనే నీకు చెయ్యి అందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. అవకాశాలు అనేవి అందరికీ ఒకేసారి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఒకసారి ఒకరికి అవకాశం వస్తుంది, మరొకసారి మరొకరికి అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినటువంటి వ్యక్తిని చూసి అసూయ, ద్వేషాలు పెంచుకోవటం ఇవన్నీ కూడా సరైనటువంటి విధానం కాదు. ఖచ్చితంగా అసూయ అనే దాన్ని మనం విడిచిపెట్టాలి. ఈ మూడు ఎవరైతే విడిచిపెట్టగలుగుతారో, అహాన్ని వదిలేయగలుగుతారో, అత్యాశని వదిలేయగలుగుతారో, ఏదైతే అసూయ చెందేటటువంటి గుణాన్ని ఎదుటి వాడిని చూసి వారవలేనితనం ఏదైతే ఉందో దాన్ని వదిలేయగలుగుతారో వాళ్ళు చాలా శక్తివంతులు అవుతారు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఒక శక్తివంతులు అవడమే కాదు, సమాజంలో మంచి వ్యక్తులుగా గుర్తింపు వస్తుంది. నిజంగా పలానా వ్యక్తి వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి హాని ఉండదు అనేటువంటి ఆలోచన వస్తుంది. ఎవరికైనా కష్టం వస్తే నీ దగ్గరికి వస్తారు, ఏదైనా సలహా అవసరమైతే నీ దగ్గరికి వస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవం అనేది పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనలో ఈ విధమైనటువంటి లక్షణాలు ఏదైనా ఉంటే, మనిషి అనేటువంటి వ్యక్తికి ఎక్కడో దిక్కున కొద్ది గొప్ప ఉంటాయి, కాదని అనడానికి లేదు. ఆత్మాభిమానానికి అహానికి చిన్న వ్యత్యాసం ఉంటుంది, చిన్న లైన్ ఉంటుంది. కానీ ఆత్మాభిమానం అనే ఒక పేరుతో నువ్వు అహాన్ని ప్రదర్శించేటటువంటి పని చేయకూడదు.
అలా గనక చేస్తేనే నువ్వు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆత్మాభిమానం వేరు, అహం వేరు. ఆ లైన్ మనం తెలుసుకోగలగాలి అనేటువంటి ఆ విషయాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఆత్మాభిమానం పేరుతో అహాన్ని చూపించొద్దు. మనిషి ఎదగాలి అనేటువంటి ఆలోచన పేరుతో అత్యాశకు పోకూడదు, అతిగా ఆశించకూడదు. అలాగే ఎదుటి వ్యక్తిని దెబ్బతీయాలనేటువంటి ఆలోచనతో, అంటే గెలవాలి అని అంటే ఇంకొకరు ఓడించాలనేటువంటి ఆలోచన కాదు. గెలవాలి, నువ్వు గెలవాలి అని అంటే మరొకరు ఓడిపోవడం అని కాదు, నువ్వు గెలవాలన్నది ఆలోచన పెట్టుకోవాలి. కానీ ఎదుటి వ్యక్తిని ఓడించేటటువంటి క్రమంలో వాడి మీద కోపాన్ని పెంచుకొని, ద్వేషాన్ని పెంచుకొని, అసూయను పెంచుకొని, ఓర్వలేనితనాన్ని పెంచుకుంటే నీ ఆరోగ్యం పాడవుతుంది, నీ వ్యక్తిత్వం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైతే ఎదుటి వ్యక్తిని దెబ్బతీయాలనుకుంటున్నావో నీ ఆలోచన విధానం మారిపోతుంది, నువ్వు చేసేటటువంటి పనులు కూడా మారిపోతాయి, సత్కర్మలు అనేవి పోతాయి, ఇంకా మోసాలు వస్తాయి, కుట్రలు వస్తాయి, కుతంత్రాలు వస్తాయి, ఇవన్నీ వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీటిని మన ఈ మూడింటిని జయించేటటువంటి ప్రయత్నం మీరు చేయండి. ఖచ్చితంగా మీరు సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులు అవుతారు. మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఖచ్చితంగా వెళ్తారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఎందుకంటే ఇవంటూ ఉంటే మీరు సత్కర్మలు చేస్తారు, మంచి వ్యక్తులతో సహవాసం చేస్తారు, ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతారు, సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మనలో ఉన్నటువంటి ఈ మూడు అంశాలని మనం విడిచిపెట్టండి. ఖచ్చితంగా సంతోషంగా సుఖంగా జీవించడంతో పాటు శక్తివంతమైనటువంటి వ్యక్తులుగా మీరు తయారవుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.